Hi friends, welcome to my channel. మా చిట్టి తల్లికైతే బాగా జలుబైంది. ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో. పిల్లలకి ఏమైనా మంచిదే కానీ జలుబు కావద్దు, చాలా తొందరగా వీక్ అయిపోతారు. పాపం వాళ్ళకి బ్రీతింగ్ వెళ్ళది, చాలా కష్టమవుతుంది. పెద్దోళ్ళే సతమతం అవుతారు, చిన్నోళ్ళకి ఎలా ఉండాలి కదా. ఒక న్యాచురల్ రెమెడీ అనేది చూద్దాం రండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు సిరప్లు యూజ్ చేయడం అంత మంచిది కాదు. చూడండి, ఆయిల్ తీసుకోవాలి, తమలపాకులు తీసుకోవాలి, ఒక మూడు తీసుకోవాలి, బేబీ రబ్ తీసుకోవాలి. బాగా జలుబుండి బాగా తల వేడి ఉంటే నాలుగు తమలపాకులు తీసుకొని తల మీద రెండు పెట్టండి. ఫస్ట్ తమలపాకులకు కొబ్బరి నూనె రాయాలి. తర్వాత పెనం మీద మంచిగా నార్మల్ హీట్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పైన బేబీ రబ్ ఇట్లా మంచిగా రాయాలి. మొత్తం ఆకు మొత్తం నిండేలా బేబీ రబ్ మంచిగా రాసి మొత్తం ఆకుకు పట్టేలాగా రాసి, ఆ తర్వాత పాప తల మీద ఒకటి, ఛాతి మీద ఒకటి, బ్యాక్ సైడ్ వీపు మీద ఒకటి పెట్టాలి. వాళ్ళకు మెలకు ఉన్నప్పుడు పెడితే తీసుకుంటారు, ఉంచుకోరు. పడుకున్నప్పుడు పెడితే మంచిగా పడుతుంది, తొందరగా జలుబు తగ్గుతుంది. మంచిగానైతే యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా యూజ్ చేసి కామెంట్ చేయండి. పాపకైతే తగ్గింది నేను పెట్టడం వల్ల. Thank you friends.